Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వీడియో వచ్చేసి పెళ్ళైన తర్వాత మా సన్ని ఫస్ట్ టైం అట్ల తద్ది జరుపుకుంటుంది. వాయినాలు ఎలా ఇస్తుంది ఏమిటి అనేది షేర్ చేయాలనిపించి షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే నవధాన్యాల దానాలు కూడా అయిపోయాయి. తిను వాళ్ళ హస్బెండ్ అండి, మా సన్నీ వాళ్ళ హస్బెండ్ బలరాం గారు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హస్బెండ్ ఆశీర్వాదం అయితే తీసుకుంటాం కదా, మా సన్నీ అదే చేస్తోంది. వీళ్ళ ఎంగేజ్మెంట్ రోజునే నాకు అర్థమైపోయింది బలరాం గారు చాలా ఇంట్రెస్టింగ్తో లవబుల్గా మా సన్నీని చూసుకుంటున్నారు అని. ఇక్కడ అదే మళ్ళీ కనిపిస్తోంది. ఇక్కడికి అటెండ్ అయిన ప్రతి ఒక్కరం వెళ్ళి అమ్మవారికి అక్షింతలు వేసుకుని దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత వాయినాలు సెక్షన్ అనేది స్టార్ట్ అయ్యిందన్నమాట. ముగ్గురు అక్క చెల్లెళ్ళ కోడళ్ళమండి మేము. ఫస్ట్ వన్ వచ్చేసి వీడియోలో కనిపిస్తున్న నాగలక్ష్మక్క, సెకండ్ వన్ వచ్చేసి సరితక్క, థర్డ్ వన్ వచ్చేసి లలిత, నేనేనండి. కాకపోతే రెండో అత్తయ్య గారు అంటే మా అత్తయ్య గారికి పిల్లలు లేటుగా పుట్టడం వలన నేను చిన్నదాన్ని అయ్యానన్నమాట. వీళ్ళిద్దరూ నాకు అక్కలయ్యారు. ఇంకొక అక్క వచ్చేసి సరితక్కండి, సన్నీ వాళ్ళ అమ్మగారు, మీకు చూపిస్తాను. ఇక్కడ డార్క్ గ్రీన్ కలర్ శారీలో కనిపిస్తుంది శ్రీదేవి గారు. చాలా హెల్ప్ఫుల్ నేచర్ అండి. చుట్టుపక్కల నైబర్స్ అందరికీ కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇటువంటి నైబర్స్ అందరికీ ఉండాలండి. ఇలాంటి వాళ్ళు ఉంటేనే సొసైటీ బాగుంటుంది. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ కూడా ఎవరి సాయం వాళ్ళు చేస్తారండి. ఎంత మంచిగా అనిపిస్తుందంటే ఏదైనా అకేషన్ వచ్చినప్పుడు మనంతట మనం చేసుకోవాలంటే చాలా కష్టం అండి. ఇలా అందరూ గ్యాదర్ అయ్యి మేము ఉన్నామని ముందుకొచ్చేస్తారు చూసారా, మాలో చాలా సంతోషం అనిపిస్తుంటుందండి. ప్రతి ఒక్కరూ ఒక చెయ్యి వేసేస్తుంటారు. వర్క్ అనేది చాలా సింపుల్గా అయిపోతుందన్నమాట. తను మా సరితక్క, సన్నీ వాళ్ళ అమ్మగారు. అమ్మాయి కోసం తద్ది చేస్తాం కదండి, నార్మల్గా అయితే 5గురు చేస్తే సరిపోతుంది. ఇక్కడ మా గ్యాంగ్ సన్నీ కోసం మేముంటాం మేముంటాం అని పోటీపడి 11 మంది అయితే అయ్యారు. ఇప్పుడు ఈ 11 మందికి వాయినాలు ఇచ్చే వరకు అమ్మాయి పీట మీదే నిలబడవలసి ఉంటుంది. అలాగే మంచానికి కాలు తాకించవలసి ఉంటుంది. సో ఆ టైంకి అందరూ రీచ్ అయ్యి ఉండకపోతే కనుక ఒకరి వాయనం ఇంకొకరు తీసేసుకుని వాళ్ళకి నెక్స్ట్ ఇవ్వచ్చంటండి. సో అందుకని ఒక్కొక్కరు 2-3 సార్లు అయితే తీసుకున్నారు.
అసలు మన ఆడవాళ్ళం చాలా చాలా గ్రేట్ అండి. ఎందుకు చెప్పమంటారా? ఎన్ని పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తాం, నోములు చేస్తాం, అట్ల తద్ది, ఉండ్రాళ్ళ తద్ది, ఫాస్టింగ్లు ఉంటాం. ఇవన్నీ ఎందుకు చేస్తామండి? మంచి భర్త రావాలని కోరుకుంటాం, మంచి పిల్లలు పుట్టాలని కోరుకుంటాం, వాళ్ళు ఎవ్వరికీ ఏ లోటు లేకుండా హ్యాపీగా జీవితం గడిపేయాలని కోరుకుంటాం.
ఇందులో మన కోసం మనం కోరుకోవడం అనేది మిస్ అవుతూ ఉంటాం కదా. వీళ్ళంతా హ్యాపీగా ఉంటే, కుటుంబం అంతా హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం కదా అన్నది మన పాయింట్ కదా.
యాక్చువల్గా కుటుంబానికి కనిపించని బ్యాక్ బోన్ మనమేనండి. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా ఇది మాత్రం నిజమండి. ప్రతి ఒక్క భర్తకి భార్యే బలమండి, కాదంటారా? ఇక్కడ ఈ 11 మందికి వాయినాలు ఇవ్వడం అనే ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. ఇందాక చెప్పాను కదండి, శ్రీదేవి గారు అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారని. నైబర్స్ అందరినీ వాయినాలు అందిపించుకోవడానికి పిలుచుకు వచ్చేసారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా వస్తున్నారు, అందరికీ కూడా వాయినాలు అనేవి ఇస్తున్నారు. ఆ టైంలో మంచానికి కాలు తాకించాల్సిన అవసరం లేదంట. ఫస్ట్ 11 మందికి ఇచ్చేటప్పుడు మాత్రమే కాలు తాకించి ఉంచాల్సి ఉంటుందంట. తర్వాత పీట మీద నుంచుని ఇచ్చేయవలసి ఉంటుంది. ఇలా నా అనుకున్న వాళ్ళందరినీ ఒకే చోట మీట్ అయినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా, వెనక్కి రావాల్సి ఉంటుంది. అస్సలు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటూ ఉంటుంది మనసేమో, కానీ ఏమీ చేయలేము, వెనక్కి రావాలి. కాకపోతే వెనక్కి వచ్చేటప్పుడు ఎలా ఉంటుందంటే నూతన ఉత్తేజం, నూతన ఉత్సాహం అనేది బాడీలో ఇంక్లూడ్ అయిపోయి వస్తుందన్నమాట. సో ఆ రోజంతా దిల్కుష్, ఫుల్ హ్యాపీగా ఉండొచ్చు. ఇక్కడ పిన్నులు పెద్దమ్మలు అయితే అమ్మాయికి తద్దుండొచ్చు, వాయినాలు తీసుకోవచ్చు. అత్తలైతే గనక తద్ది ఉండకూడదంట, వాయినాలు డైరెక్ట్గా తీసుకోకూడదంట. కాకపోతే వేరే ఎవరైనా వాయినం అందిపుచ్చుకుని అత్తలకి ఇవ్వచ్చంట. సో అలా అయితే ప్రాబ్లం లేదంట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఇక్కడికి వస్తున్నారు. వేరే ఇళ్లల్లో అమ్మాయిలు కూడా తద్ది చేసుకుంటారు కదా, అక్కడికి వాయినం అందుకోవడానికి వెళ్తున్నారు. వీధంతా సందడి సందడిగా ఉందండి. దిల్కుష్ అనమాట. చాలా చాలా బాగుంది.
ఈ వీడియో మీలో ఎవరికి యూజ్ అవ్వనప్పటికీ ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను అని అంటే, మా మెమరీ ఒకటి స్టోర్ చేసుకోవడానికి ఉంటుంది కదా అన్న ఒక పాయింట్ తోటి, ఇది ఎప్పుడైనా మాకు గుర్తొచ్చినప్పుడు ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకోవడానికి ఉంటుంది. మన వాళ్ళంతా ఇలా మీట్ అయ్యాం, ఇలా మాట్లాడుకున్నాం, ఇలా సరదాగా గడిపాం, ఇలా జరిగింది అని చూసుకోవడానికి ఉంటుంది గుర్తుగా అని చెప్పేసి నేను ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్లో నాకు ఒక డౌట్ వచ్చిందండి, సన్నీ అసలు ఉండగలదా లేదా, చాలా సెన్సిటివ్ తను, ఎండలోకి వచ్చినా సరే తను బ్లష్ అయిపోయినట్టుగా ఉంటుంది, ఫేస్ అంతా పింకిష్గా అయిపోతుంది. అలాంటి అమ్మాయి ఇలా ఫాస్టింగ్స్ అవి ఉండగలదా అని అనుకున్నాను. కానీ చాలా డెడికేషన్తో ఉంటుంది. ఎంతైనా హస్బెండ్ మీద ప్రేమతో అలా ఉంటామనుకోండి. సో ఇంత సెన్సిటివ్ అమ్మాయిలు కూడా తద్ది చేయగలరన్నమాట అని ఒక కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఉండ్రాల తుద్దు కూడా పోస్ట్ చేయాల్సింది ఉందండి. కాకపోతే ఏం జరిగిందంటే, అదే రోజు మా అమ్మగారు సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వరుడి కళ్యాణం అయితే చేయించుకున్నారు. సో నేను ఇక్కడికి రాలేకపోయాను, అదంతా కవర్ చేయలేకపోయాను, అందుకని పోస్ట్ చేయలేకపోయాను. లేదంటే కనుక ఆ వీడియో కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తున్నాను అనుకుని మీ బ్రెయిన్ తినేసే కార్యక్రమం అయితే పెట్టేద్దునన్నమాట. ఇదండి, ఇలా అందరి నవ్వుల మధ్య సందడి సందడిగా వాయినాలు అందిపించుకుంటూ అమ్మాయిని ఆశీర్వదిస్తూ మా సన్నీ అట్ల తద్ది ఫంక్షన్ అనేది ఇలా జరిగింది. ఈ సంవత్సరం మీలో ఎంతమంది అట్ల తద్ది చేశారు లేదా ఉండ్రాల తద్ది చేశారు? కుదిరితే నాతో షేర్ చేసుకోండి.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching.
గౌనిగా బుచ్చి పెట్టి అమ్మాయి కదా ప్రాబ్లం వస్తుంది.
ఇచ్చేయి.
కావాలంటే.
అప్పుడు మనం.